ఇది ఒక ఇల్లు. మధ్యలో టేప్ పెట్టి విభజించారు. టేప్ ఈ పక్క అమ్మ కూతురు ప్రాంతం, టేప్ అవతలి నాన్న ప్రాంతం. ఎవరు టేప్ మీదుగా వెళ్లకూడదు. నాన్న పొరపాటున టేప్ మీద పాదం పెట్టినప్పుడు అమ్మ వెంటనే కోపంతో అరుస్తుంది. అతన్ని తోసి కింద పడేస్తుంది. నాన్న లేచి పొరపాటు అయ్యింది అని చెబుతాడు. కాని అమ్మ మళ్లీ తోసేస్తుంది. అతని భోజన డబ్బా కిందపడి నేలపాలైపోతుంది. అమ్మ పూర్తిగా కంట్రోల్ కోల్పోతుంది. చేతిలో ఏది ఉన్నా నాన్నపై విసురుతుంది. లిసా ఫోటో ఫ్రేమ్ కూడా. నీల్ ఈ గొడవలకు అలవాటు అయ్యాడు. ప్రతిసారి నిశ్శబ్దంగా మొహం తిప్పుకుంటాడు. అంతేకాకుండా నాన్న టేప్ మీద పాదం పెట్టితే అమ్మ వెంటనే టేప్ మార్చేస్తుంది. లిసా కూడా పొరపాటున టేప్ మీద పాదం పెడితే అమ్మ ఆమెను కూడా అరుస్తుంది. తినడానికి అమ్మ కూతురు మంచి ఆహారం తింటారు. నీల్ భాగానికి ఇన్స్టంట్ నూడిల్స్ మాత్రమే వస్తాయి. అతని తినే చిన్న మూల కూడా చాలా తక్కువ స్థలం. మెట్లు దగ్గర కూడా టేప్తో గోడలా వేసి ఉంచారు. స్నానం చేసిన తర్వాత కూడా నీల్ జాగ్రత్తగా ఉండాలి, టేప్ మీద పాదం పెట్టకూడదు. తన చిన్న గదికి తిరిగి వచ్చి లిసా తన చెప్పులు నాన్న చెప్పులకు తగులుతున్నాయని తెలిసి వెనక్కి జరుగుతుంది, నాన్నకు మళ్లీ ఇబ్బంది రాకుండా. ఇంకా వింత విషయం ఏమిటంటే అమ్మ లిసా నాన్నతో మాట్లాడకూడదని గట్టిగా చెబుతుంది. మాట్లాడితే తిట్టుకుంటుంది. లిసా పద్దెనిమిదవ పుట్టినరోజు ముందు ఈ రహస్యాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకుంది. తదుపరి రోజు ఉదయం నాన్న వెళ్తున్నట్టు చూసి వెంట వెళ్ళింది. ఇంటి నుండి దూరంగా వెళ్లి హలో అని చెప్పింది. ఇంటి బయట ఉన్నప్పుడు మాత్రమే ఆమెకు నాన్నతో మాట్లాడడం కొంచెం కంఫర్ట్గా అనిపించింది. కొంచెం దూరం వెళ్లిన తర్వాత లిసా నాన్నను అడిగింది, ఇంట్లో టేపెందుకు? నీల్ కొంతసేపు ఆగి నాకు కూడా తెలియదు అన్నాడు. బహుశా నేను ఎప్పుడో అమ్మకు ఏదో అన్నాను, అప్పుడే ఇది మొదలైందేమో. కాని నేను ఏమి అన్నానో నాకు గుర్తులేదు. అమ్మ కూడా ఎప్పుడూ చెప్పదు. ఇలా చెప్పి నీల్ బాధపడి వెళ్లిపోయాడు. కాని రెడ్ లైట్ వద్ద వేచి ఉన్నప్పుడు ఎవరో గట్టిగా తోసేశారు.